ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇక్కడ రైతు తెచ్చిన ఎద్దులు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మరి. ఏ ఊరు మనది? తుంకుంట బొల్లారా? తుంకుంట బొల్లారం. మండలేది? వీపనగండ్ల మండల్, వనపర్తి జిల్లా. ఏం రేట్ ఇవి? 1,20,000. ఫ్రెండ్స్, 1,20,000 చెప్తున్నారు. అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? 1,10,000 అడుగుతున్నారు. జర ఇంకి కొంచెం. మరి నువ్వెంతలో ఉండవు? 5-6 వేలు ఎక్కువ వస్తే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? సురేష్. నెంబర్ చెప్పు. దూరం దూరం పట్టుకున్నారు, పొడుచుకుంటా. ఇంకా షేర్ వేసలేరా వీటికి? దానికి వేసిండ్రు, దీనికి వేసలేరు. ఎన్ని పళ్ళలో ఉంది ఇప్పుడు ఇది? కడలు వేసింది కానీ దీనికి వేసలేరు. నెంబర్ చెప్పు అయితే. ఫండ్స్ల నెంబర్ 9398560218. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే తుంకుంట బొల్లారం, వీపనగండ్ల మండలం, వనపర్తి జిల్లా. పని కూడా కట్టుకొని చూసుకోవచ్చు అని చెప్తున్నారు. నచ్చితే గిన ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.